Yeah.
One more Jan Aushadhi camps work out Jan Aushadhi.
We, we have to see. Jan Aushadhi comes from Government of India, so there are guidelines. We have to see. We have to see.
మీది మీరు పెట్టండి. ఇంకా అడిషన్ ఏమైనా కావాలంటే వీళ్ళు
అంటే మేజర్గా మీరు మంచిగా లుక్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే మీరు మీ ఊర్లో ఎట్లా చేస్తారు, ఇప్పుడు పిల్లలకి ఎట్లా చేస్తే కుదరదు. వాళ్ళకి మీ టేస్ట్ మంచిగా అనిపిస్తుంది, కానీ లుక్ కూడా ఈ జమానా పిల్లలకి కావాలి. అంటే మీ జమానాకి అవసరం లేదు, కానీ ఈ జమానాకి చాలా అవసరం. ఓకే, సో మంచిగా లైటింగ్ ఇన్ అవన్నీ పెడితేనే బెటర్ అవుతుంది. సో అదే ఒకసారి మీరు ఆలోచన చేసి డిజైన్ తయారు చేసి డిపిఓకి పంపించండి. You talk to your D P O. And ఇది నాకు సెవెన్ ఎయిట్ డేస్లో స్టార్ట్ చేయండి. చాలా పా పాత ఇష్యూ ఇది, మీరు క్లోజ్ చేయాలి. ఎవరు ఎవరు రన్ చేస్తారా? మీరే చేస్తారా? మీది ఏ ఊరమ్మా? బాసర. ఓకే, మీరు ఒకటే చేస్తారా? ఇంకా కొంతమంది లేడీస్ వస్తారు కదా సపోర్ట్?
ఓల్డ్ ఇయర్సే వాడుతున్నాం. స్టిల్ మనం అందులో నుంచి కూడా టాపిక్స్ డిలీట్ చేయడం అలా అవుతే మాకు బయట కాంపిటీషన్కి ఇబ్బంది అవుతుంది. Thank you.
That, that's again a valid point.
Development కానీ చెప్పడానికి అండ్ చెప్పడానికి ఫస్ట్ నెగిటివిటీ అయితే తక్కువ ఉంది మ్యామ్.
Yeah.
మేము వచ్చిన టూ ఇయర్స్ తర్వాత ఇంత డెవలప్మెంట్ చూస్తున్నాం మేము. లైక్ మేము వచ్చినప్పుడు అంతకన్నా ముందు ఇంతే పాజిటివిటీ ఉండే. After we arrive, so much of negativity get. Like ఎట్లా అంటే పబ్లిసిటీ మొత్తానికి ఓన్లీ ఇక్కడ ఇదే ఉంటుంది, ఒక దీనికంటే స్పాట్ ఇక్కడ ఎక్కడ పాజిటివిటీ లేదన్న విధంగా పబ్లిసైజ్ చేశారు. బట్ ఆఫ్టర్ మా కొత్త వీసీ సార్ వచ్చినాక, సార్ తో పాటు ఓఎస్డి సార్ వచ్చినాక అది మాత్రం లేదు. ఎంతో మంది ఈ- ఇక్కడ సీట్ ని సెక్యూర్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. అండ్ చాలా మందికి ఆ ఆపర్చునిటీ రాలేదు, ఫీల్ అవుతున్నారు కూడా మ్యామ్. ఈ త్రీ డేస్ జరిగిన కౌన్సిలింగ్ లో మేము నోట్ చేసింది ఏంటంటే, రాని వాళ్ళు రాకున్నారు అంటే సీట్ రాక బాధపడుతున్నారు, వచ్చిన వాళ్ళు మాత్రం చాలా బెనిఫిట్ అవుతున్నారు అని. ఈ బెనిఫిట్స్ ఇట్లనే ఉండాలి. అండ్ యూనివర్సిటీ సపోర్ట్ ప్రతి ఒక్క స్టూడెంట్ కి వాళ్ళ ఇంట్రెస్టింగ్ ఫీల్డ్ లో ఉండాలి అని అనుకుంటున్నాం సార్. అండ్ ఇది ఈ వీసీ సార్ తో అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నో అదర్ నెగిటివిటీ మ్యామ్. ఉన్నది మాత్రం ఇంకా కొంచెం డెవలప్ చేయాలి. యాజ్ పర్ ఫుడ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఫ్యాకల్టీ పరంగా డౌట్స్ ని క్లియర్ గా చెప్పడం లైక్.
చెప్పండి, చెప్పండి, చెప్పండి.
Which is exclusively dealt with the those ramps and
నాకు ఉంది ఆల్రెడీ.
This is
माँ सरस्वती का वहाँ पे थोड़ा initiative
Increasing the beauty and setting in.
बच्चे आते हैं वहाँ पे थोड़ा पेश करके जाना।
One, two, three, whatever it is. ఒకసారి just you can randomly raise your hand and tell me.
Mehboob.
E three civil.
E three civil, E two mechanical, E C,
E two E C.
E four E C, ma'am.
E four,
E four mechanical.
E four,
E two triple E two mechanical.
E two, E two, E two, P U C two, P U C, okay, P U C, P U C, okay, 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 okay,
E two C S E ma'am. P U C two ma'am. P U C two. P U C two ma'am. P U C two. P U C two ma'am. P U C two. P U C two ma'am. P U C two ma'am. E two C S E. E two C S. E two C S.
right.
P U C two. P U C two ma'am. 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 P U C three ma'am. P U C two ma'am. P U C two ma'am. E three triple E one C S.
Facing now, because it is a consultative process, every time we'll come, we'll meet you, and every time we take good ideas from you. So last visit ఉన్నప్పుడు also lot of good ideas and good suggestions were taken on board. So it is more of an interactive session. Uh, two things that before I, before my interaction with you, I like to tell you is uh, two burning issues that I had a discussion with you like during multiple visits was one was the uh, food. One issue which was constantly raised was the food. So I'm sure that you all are aware and you please
You today. So since we are in the campus since twenty twenty, I was in the campus. So really we faced few issues. So but huh, after coming, uh, Honorable Vice Chancellor, Vice Chancellor till now, or any faculty member or any person, like being with the students and uh, giving more time to the students. So starting from morning, we, I have seen Vice Chancellor sir and O S D sir since morning four A M to they are traveling around the campus till twelve P M, uh, sorry, twelve P M and one A M. So ఇంత టైం వరకు వాళ్ళు మాతో పాటే ఉంటున్నారు. మెస్లో కూడా ఇంప్రూవ్మెంట్స్ కొంత కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి. And happy to know that కొత్త మెస్ వెండర్స్ కూడా రాబోతున్నారు. ఎందుకంటే కొన్ని ఇష్యూస్ ఇంకా మెస్లో ఉన్నాయి ఫుడ్తో పాటుగా. ఎందుకంటే ఎక్కువ లార్జ్ కెపాసిటీ అవ్వడం వలన కూడా ఒకటే మెస్లో nearly two thousand five hundred to three thousand students ఒకటేసారి ఫుడ్ తినడానికి వెళ్ళడం వల్ల క్లీనింగ్ బేస్ మీద కూడా కొంచెం ఉంటుంది. ఇది ఈవెన్ దో ఇది కొంచెం students responsibility, cleaning mess tables cleaning ఉంచుకోవడం స్టూడెంట్స్ రెస్పాన్సిబిలిటీ అయినప్పటికీ కూడా ఇంకా కొంచెం ఉంటే బాగుంటుంది. Recently
they would have come to you or their parents would have come to you కదా, మీ యూనివర్సిటీ ఎట్లా ఉంది, నా పాపకి కూడా టెన్ బై టెన్ వచ్చింది, ఎట్లా అడ్మిషన్ తీసుకోవాలి, they would ask you. అప్పుడు if you say that అక్కడ మంచిగా ఉన్నాయి అంటే అది చాలా పాజిటివ్గా వస్తుంది. So you are the brand ambassadors of the university కాబట్టి డెఫినెట్గా మీ యూనివర్సిటీ గురించి మీరు మంచిగా మాట్లాడితే అవుతుంది. Now second thing is, whatever is the positive things that you are doing in your university, you are doing lot of positive things kada. You are doing skill training, you are doing conferences, you are doing webinars.
Right?
Yes, ma'am.
ఇది అవన్నీ ఒకసారి మంచిగా కొలేట్ చేసి, వీడియో తయారు చేసి, you please, you have a social media page also, right?
Yes, ma'am.
Keep on posting in that, keep on tagging. If you want, you can tag us also. We also have active Instagram pages. As you can tag us also. You can tag our D P R O also. ఎందుకంటే press and media will be taken care by them. So whatever good you are doing, please make it visible to the world. ఎందుకంటే చాలా మంది హైదరాబాద్ నుంచి they will not come inside Triple I T Basara to see what you are doing. I am here uh, with finances also. So last time, six months back, uh, some amount was also given to the institute for basic repairs. ఎందుకంటే కొన్ని ప్లేసెస్ లో మీకు బేసిక్ రిపేర్స్ అవసరం ఉన్నాయి. Some drainage issues were also reported. So that work we are starting from next month, right? So mostly the one the once the work starts, it will take three to six months for it to complete in the full shape. So చిన్న చిన్న issues వాటికి we are already starting that work now. You will be able to see the visible change maybe after four five months, maybe once the contractor starts the work. So these are the two things that I wanted to tell you that we you told us, we have done this, right? Now we told you two three things uh, which are like you will study well, you will get good campus placements, you will write the good stories. So this is one thing I want to know. Plus any other things that you want to tell us, which you want us to focus upon. So I'll just leave uh, these uh, this entire uh, floor open for your suggestions now. Very quickly, you can let me know anything you want from our side, any help you want from our side, administration side, university. Anyways, me teachers and faculties అందరూ ఉన్నారు.